ఔదుంబర వృక్షానికి కూడా చాలా పెద్ద ఆరా ఉంటుంది.
హ్మ్.
ఔదుంబర వృక్షంలో అనేక శాస్త్రీయమైన గుణాలు ఉన్నాయని చెప్పి గురు చరిత్ర చెప్తుంది.
అవును.
ఆ గురు చరిత్ర చెప్పిన దాన్ని నిజమా కాదని చెప్పి ఇద్దరు సైంటిస్టులు తీసి పరిశీలన చేశారు. యాస్టీస్గా ఏదైతే పద్మపురాణ అంతర్గత గురు చరిత్ర ఏదైతే ఉందో యాస్టీస్గా దాంట్లో ఉన్న మూలికలు అవే ఉన్నాయని చెప్పి ఇద్దరు సైంటిస్టులు నిరూపణ చేశారు.
ఓకే.
ఆ, అలా ఆ ఆరా శక్తి ఉన్నటువంటి ప్రదేశంలో వాళ్ళ ముఖం కూడా చాలా తేజస్సుతో వెలిగిపోతూ ఉంటుంది.
అవును.
ఎందుకంటే వాళ్ళ ఆత్మశక్తిని తెలుసుకుంటున్నారు. అనేక లక్షల డిగ్రీల సమూహమే ఒక ఆత్మ.
కొన్ని లక్షల డిగ్రీల సమూహం ఆత్మ.
ఆత్మ.
ఈ ఆత్మ ప్రతి జీవిలో ఉంటుంది.
వాళ్ళు జీవాత్మగా ఉంటారు. వాళ్ళు ఆత్మాని తెలుసుకోవడానికి వాళ్ళకి అహంకారము, జ్ఞానం, అజ్ఞానము ఇలా చాలా అడ్డొస్తాయి.
ఓకే.
దాని జీవాత్మగా ఉంటుంది. ప్రతి ఒక్కరిలోనూ ఒక జీవం ఉంటుంది.
ఓకే. ఓకే. జీవం ఉండేది జీవాత్మగానే పరిశీలించాలి.
ఉమ్.
దాన్ని ఆత్మ అనడానికి లేదు.
ఉంది వాళ్ళకు జ్ఞానం కలిగినప్పుడు.
హ్మ్.